ఈ అద్భుతమైన దేవాలయాన్ని చూస్తుంటే నాకు చాలా పవిత్రమైన, శాంతమైన మరియు ఉత్సవ వాతావరణం కనిపిస్తుంది. ఇది ఒక పెద్ద ప్రాచీనమైన దక్షిణ భారత ఆలయంలా ఉంది. గోపురం శిల్పకళ చాలా బాగుంది. ఇది వెంటనే మనసులో భక్తిని నింపుతుంది. సాయంకాలం సూర్యాస్తమయం వెలుగులో గుడి ఒక దివ్యమైన రూపం కనిపిస్తుంది. మధ్యలో ఉన్న పెద్ద కోనేరు నీరు చాలా ప్రశాంతంగా ఉంది. అందులో గోపురం యొక్క ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. నీటిపై తేలియాడే దీపాలు మరియు పూల అలంకరణ ఈ ప్రదేశానికి మరింత ప్రశాంతతను, అందాన్ని ఇస్తున్నాయి. ఆలయ మెట్లపైన కోనేటిలో వెలిగించిన దీపాలు, వేలాడదీసిన పూల తోరణాలు మరియు అక్కడక్కడ నిలబడిన భక్తులు, ఇదేదో పెద్ద పండగ వాతావరణంలో అనిపిస్తుంది. సూర్యాస్తమయం యొక్క బంగారు మరియు నారింజ రంగులు, ఆలయం యొక్క లేత గోధుమ రంగు రాతి నిర్మాణం, భక్తుల రంగురంగుల దుస్తులు మరియు దీపాల వెలుగు, ఇవన్నీ కలిసి ఒక అద్భుతమైన దృశ్యాన్ని సృష్టించాయి. భక్తులు మెట్లపై నుంచొని, కొందరు నీటిలో దిగి దీపాలు వెలిగిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ దృశ్యం మనుషులను భగవంతుడు మరియు ప్రకృతిలో కలిసిపోయి అనుభూతి ఇస్తుంది నాకు.